లేని సినిమా లేదు తను చెయ్యని డైరెక్టర్ లేడు తను చెయ్యని హీరో లేడు ప్రతి సినిమాలో దాదాపుగా ఏడాదికి యావరేజ్ని తీసుకుంటే ఒక పది సినిమాలు గ్యారంటీగా ఉంటాయి తను చేసే పెద్ద పెద్ద ప్రొడక్షన్స్ పెద్ద పెద్ద భారీ సినిమాలు ఇంకో పక్కన ఈ మధ్య రోజుల్లో తమిళ్ కన్నడ హిందీ అసలు హైదరాబాద్లో దొరకడం అన్నదే కంప్లీట్గా అయిపోతోంది నా ఇంటర్వ్యూ కూడా రెండేళ్లుగా జరిగే ప్లానింగ్ ఇవాళ ముందు వచ్చింది ఆ యాక్టరు గ్రేటెస్ట్ పెర్ఫార్మర్ రాబూరి అజయ్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు మీ అందరి తరఫున ఆయన కార్యక్రమానికి సాధారణ ఆహ్వానిస్తున్నాను నమస్తే థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంటర్వ్యూ మీరు బాగా చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ బాగా చెప్పడం లేదు మీ గురించి చెప్తే అది బాగుంటుంది ఎందుకంటే జరిగిందని చెప్పాను నేను అదే మీరు రెండు వేలలో కెరీర్ ప్రారంభమైంది అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పాతిక సంవత్సరాల కెరీర్ ఏడాదికి యావరేజ్ చూస్తే ఒక పది సినిమాలు గ్యారంటీగా ఉంటాయి అన్ని పెద్ద సినిమాలు పెద్ద ప్రొడక్షన్స్ పెద్ద డైరెక్టర్లు పెద్ద హీరోలు అసలు ఎక్కడ బేబత్సాం అనమాట ఈ మధ్య రోజుల్లో ఇంక పూర్తిగా హైదరాబాద్కే అందకుండా అంటే కొంచెం ఇప్పుడంతా కూడా లక్కీలీ కొంచెం ఇప్పుడంతా గ్లోబల్ అయిపోయింది కదా సార్ సినిమా సో అంటే పక్క రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వచ్చి వర్క్ చేస్తున్నారు యాక్టర్స్ మనం వేరే రాష్ట్రాలకు వెళ్తున్నాం మనం వేరే భాషలో చేస్తున్నాం అంతా మిక్స్ మిక్సప్ చేస్తున్నారుగా ప్రాసెస్ లో రకరకాల భాషల్లో యా అయితే గ్రేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే మన తెలుగు ఎంతసేపు మనం ఇతర లాంగ్వేజెస్ తెచ్చుకోవడం అలవాటు మనకి అమరీష్ పురి కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ బట్ ఈ రోజున మీరు ఇక్కడ నుంచి వెళ్ళి అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు మిమ్మల్ని అడుక్కుని మిమ్మల్ని అడిగి మీరు ఉండాలని ఇప్పుడు మీరు కానీ లేకపోతే మన సునీల్ గారు కానీ మీ అందరూ అదర్ లాంగ్వేజెస్లో యు బికేమ్ మోర్ సార్ట్ ఆఫ్ టుడే అవునండి అయితేనండి ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ అంటే ఇదంతా కూడా ఇప్పుడున్న పాన్ ఇండియా దీనివల్ల జరిగిన బాహుబలి అండి వన్ స్ట్రైట్ రీజన్ ఈజ్ మిస్టర్ రాజమౌళి గారు బాహుబలి ఇంకా అంటే ఎలా అంటే ఇంత ముందు యూజువల్ యూజువల్గా నార్త్ నుంచి హీరోయిన్లు వచ్చేవాళ్ళు ఎక్కువ ఎక్కువ హీరోయిన్స్ వచ్చేవాళ్ళు లేదా విలన్స్ వచ్చేవాళ్ళు అదే చెప్పే మన వాళ్ళు ఎప్పుడూ వెళ్ళా ఎప్పుడు అసలు హిందీ ఫిలిమ్స్ కానీ లేకపోతే చాలా తక్కువ నేను అదే అంటున్నాను ఒకప్పుడు అంటే మనం ఎంత గ్రో అయ్యామంటే అంటే ఒకప్పుడు నార్త్ నుంచి విలన్స్ మాత్రమే వచ్చేవాళ్ళు ఇప్పుడు నార్త్ హీరోస్ మనకి టేక్ నేమ్స్ అండి బిగ్గెస్ట్ స్టార్స్ వాళ్ళు సంజయ్ దత్ మొన్న వచ్చిన ఎమ్రాన్ హష్మి సైఫ్ అలీ ఖాన్ వీళ్ళందరూ ఒకప్పుడు అంటే మనం చూస్తూ పెరిగిన హీరోలంతా సో వాళ్ళు వచ్చి తెలుగులో సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ లో విలన్స్ గా చేయడం అనేది అంటే ఐ థింక్ సీదా గ్రోత్ నుంచి ఎక్కడికి వెళ్ళాం మనం తెలుగు ఇండస్ట్రీ అనేది తెలుస్తుంది ఈ ట్రెండ్కి అవును అని తెలుగు అవతలేమో ప్రభాస్ హెల్క్స్ ప్రభాస్ మీరందరూ అసలు తలో దిక్కుకి ఎగిరిపోయినట్టు మీరు అందరూ అజయ్ ఘోష్ గారు అవును ఆయన కూడా కదా ఇక్కడ ఉన్న అంటే ఒక రెస్పెక్ట్ ఒక గౌరవం ఇంకా చెప్పాలంటే ఇంత ముందు మాములుగా సౌత్ నుంచి వస్తే పెద్ద వాళ్ళు కదా నార్త్ లో ఇది ఫ్యాక్ట్ ఇది చాలా ఏళ్ళ క్రితం కూడా జరిగేది అది దేం లేదండి ఎప్పుడైతే రెస్పెక్ట్ ఉంది ఎదురు చూస్తున్నారు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళ రిసెప్షన్ చాలా బాగుంటుంది రిసీవింగ్ చాలా బాగుంటుంది మంచి వాల్యూ పెరిగింది రెస్పెక్ట్ పెరిగింది ఇంకా అంతకన్నా టెక్నీషియన్స్ కానీ ఎవరన్నా ఫస్ట్ తెలుగు వెళ్తే రెడీగా ఉన్నారు బాంబే వాళ్ళు ముందు అపాయింట్మెంట్లు దొరికిపోతున్నాయి ఫస్ట్ సంగతి తర్వాత ఎంతవరకు పని అవుతుందో పక్కన పెడితే ముందు వెంటనే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు అంటే అప్పుడు రోజుల్లో అంటే చిరంజీవి ఎప్పుడు అంటుంటారు ఆ రోజుల్లో అని అనకూడదు స్టిల్ వ్యుయార్ వర్కింగ్ అన్నట్టుగా ఉండాలని చెప్పి ఎప్పుడు చెప్తుంటారు కానీ ప్రతిబంధు సినిమా ముందు జరిగింది అదేదో ఈవెంట్ కి చిరంజీవి అవును ఆయన చెప్పారు కూడా స్టేజ్ మీద యాక్చువల్లీ పర్టికులర్లీ ప్రెస్ మీట్ వాళ్ళు ఫీల్ అయ్యారు అవును అది వీడియో కూడా బాగా వెళ్ళిందండి బాగా వైరల్ అయ్యింది ఆయన అంతే ఆ రోజు చాలా చాలా అగ్రెసివ్ మాట్లాడారు చిరంజీవి గారు సి వేర్ వీఆర్ అక్కడ ఒక ఇంటి రామారావు ఫోటో లేదు నాగేశ్వర ఫోటో లేదు రంగారావు ఫోటో ఫోటో లేదు ఫీల్ అయ్యి ప్రతిబంధ చేసి అవునండి అవును ఒక్కసారి షేక్ అయింది బాలీవుడ్ రైట్ ప్రతిబంధికి రైట్ అండి అవును ప్రతిబంధు ఆచిక గుండరాజు ఆచిక ఆ టైంలో అవును అప్పుడే చేశారండి ఆయన యాక్చువల్లీ ప్యాన్ ఇండియన్ ఫిల్మ్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి ఆయనతోనే స్టార్ట్ యాక్చువల్లీ ఇప్పుడు ఈ పాతిక సంవత్సరాలు కెరీర్ని కనుక మీరు సమ్అప్ చేసి చెప్పాలంటే మీకు డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయా లేదా సాటిస్ఫాక్షన్స్ ఎక్కువ ఉన్నాయా సార్ నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను సార్ కెరీర్ వైజ్గా ఎందుకంటే సి ప్రతి కెరీర్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి పర్టికులర్లీ ఈ ఇండస్ట్రీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ రోజుల్లో ఉంటామని నాట్ ఎ జోక్ అండ్ ఎస్ అన్లెస్ అంటిల్ యువర్ ఆన్ యోర్ టోస్ ఎక్కడ నువ్వు అప్గ్రేడ్ చేసుకుంటా అని యాక్టింగ్ సెట్ సెట్అప్ స్కిల్స్ని చేసుకుంటా లేకపోతే లేదు సో ఐమ్ వెరీ మచ్ సాటిస్ఫైడ్ విత్ మై కెరియర్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను ప్రశాంతంగా ఉన్నాను అసలు మీరు ఇంజనీరింగ్ చదవాలని ఏదో ట్రైనింగ్ వచ్చి ఇక్కడికి అవును సడన్ గా జంప్ చేసి అవును దూకి అవునండి రకరకాలుగా జరిగింది యాక్చువల్ గా నేను చాలా ప్రొఫెషన్స్ మార్చానండి ఇండస్ట్రీకి రాకముందే ఫస్ట్ ఎంసెట్ రాశాను ఒక మార్క్ వచ్చింది ఒక ర్యాంక్ వచ్చింది సరే మా ఫాదర్ అంటే మా ఫాదర్ వెరీ పర్టికులర్గా ఉన్నారనమాట అంటే ఇంజనీర్ అవ్వాలి మా అబ్బాయి అనేది ఒకరి కొడుకు నా సిస్టర్ ఉంది సరే అని చెప్పి లాంగ్ టర్మ్ జాయిన్ చేశారు ఫస్ట్ ర్యాంక్ అని ఇంకా మోస్ట్ ర్యాంక్ వచ్చింది లాంగ్ టర్మ్ చేసిన తర్వాత సంవత్సరం తర్వాత చదివిన తర్వాత కూడా సో దాని తర్వాత ఏంటంటే మా లాంగ్ టర్మ్ జరిగేటప్పుడు రోడ్ నెంబర్ సెవెంటీన్ ఉంది కానీ జూబ్లీ హిల్స్ అక్కడ మా కాలేజ్ ఉండేది ఆ చుట్టుపక్కల షూటింగ్స్ జరుగుతూ ఉండే సో ఇంతకుముందు సినిమాలు పిచ్చి ఉండేది సినిమాలు అందరికి ఉంటుంది పిచ్చి తెగ చూసేవాడి సినిమాలు కాకపోతే ఏంటంటే అక్కడ యాక్టర్స్ యాక్టర్స్ని ప్యాంపర్ చేసే విధానం వాళ్ళని చూసుకునే విధానం నచ్చింది నాకు సరే ఇది ఇది ట్రై చేయొచ్చు కదా అనిపించింది కొంచెం పొడుగుంటాను కదా కొంచెం ట్రై చేయొచ్చు కదా అనే థాట్తో చిన్న ఆలోచనే కదండి ఎంత ఉన్నప్పుడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి సో ఆలోచన నాతో పాటు పెరిగింది కొంచెం తర్వాత నేను ఇంజనీర్ వెళ్ళటం లాంగ్ టర్మ్ రాకపోయినా కూడా మా ఫాదర్ వదలరా మళ్ళీ నాగ్పూర్ ఇంజనీరింగ్ కాలేజ్ లో జాయిన్ చేయించారు అడ్మిషన్ అయ్యి ఐ మీన్ డొనేషన్లో అయి కట్టి దాని తర్వాత ఇంకా నాకు ఇంటర్ నాకు ఇంకా ఇంట్రెస్ట్ పోయింది వన్ ఇయర్ తర్వాత వచ్చేసాను నేను రిటర్న్ హైదరాబాద్ వచ్చి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అయ్యి యాక్టింగ్ చేశాను కోర్సు ఇది కూడా అసలు కంటిన్యూ చేద్దాం అనేది లేదు అంటే బాగా ఎక్కడో స్టెబిలిటీ ఉండేది కదా నాకు అప్పుడు సో అది ఇది కూడా ఎందుకు లేదు చేద్దాం వద్దా అనే డౌట్లో సరే ఈసారి మనం ఇది కూడా మానేస్తున్నాం అంటే నెమ్మర్ అని చెప్పి ప్రపంచం మొత్తం కంటిన్యూ చేశారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి